హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరియు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన atukula payasam ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మా చిన్న దేవుడి గుడి చిన్నగా ఉంది అంతే. నేను నమ్ముతాను దేవుణ్ణి, కానీ మరి పూర్తిగా నమ్మను. నేను ఒకరికి హాని చేయనంత వరకు నేను నాకేమి కాదు అనే నమ్మకం నాది. నేను మరి మూఢంగా మూర్ఖంగా ప్రవర్తించను. నాకు తెలిసినది అదే. దేవుడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, కానీ సృష్టిలో ఏదో ఒకటి జరుగుతూ ఉంది, దాన్ని నమ్ముకోవాలి మనము. దాంతోపాటు మనం కూడా దేవుడు అనే భయం అనేది ఉండాల్సిందే తప్పనిసరిగా. మనకు లేకపోతే మనము ఈ భూమి పైన బతకలేము. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందుకోసమే మా కృష్ణయ్య పాదాలు వేసాను. ఫస్ట్ ఒక హాఫ్ పెసరబ్యాళ్ళని తీసుకొని వేయించుకోవాలి. ఫస్ట్ బాగా కొంచెము కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ అంటించేద్దాము. ముందు అంటించలేదు నేను. స్టవ్ అంటించుకొని ఈ పెసరబ్యాళ్ళని కొంచెం కలర్ వస్తే బాగుంటుంది వేయించుకున్నాము. కలర్ వచ్చేసినాయి, ఇంకా తీసేద్దాము. కొంచెం వేయించుకున్నాము. మనం వేయించుకొని కడుక్కుంటేనే బాగుంటుంది, లేదంటేనే కొంచెం ఇసుకలాగా అనిపిస్తుంది కదా మనకు అటుకుల్లో ఎప్పుడన్నా కానీ. అటుకుల్ని కొంచెం వేయించుకున్నాము, ఎక్కువ కాదు కొద్దిగా వేయించుకున్నామంటే మనం కడగడానికి వస్తుంది నీళ్ళల్లో. లేదంటే ఎక్కడో ఇసుక ఉన్నట్లే ఉంటుంది ఈ అటుకుల్లో. చూడండి, అటుకులు వేగినాయి. ఇంకా చాలు, ఇంత మనకి ఇంత ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేగినాయంటే చాలు. ఇంకా స్టవ్ కూడా బంద్ చేద్దాం దీన్ని కూడా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకొని మనము ఈ బాదం పలుకులు, గోడంబి పలుకులు అన్నీ వేయించుకున్నాము. గోడంబి, బాదం కొద్దిగా వేగిన తర్వాత ద్రాక్ష వేసినామంటేనే మాడిపోదు, లేదంటేనే మాడిపోతుంది. నిదానంగా వేయించుకోండి, మంటను మీడియంలోనే ఉంచి వేయించుకోండి. వేయించుకున్నారంటే మనకి లోపల వరకు కూడా బాగా వేగుతాయి. వేగినాయి కదా, ఇప్పుడు ద్రాక్ష కూడా వేసుకున్నాము. ద్రాక్ష కూడా వేసేసుకున్నాము. అవి కూడా కొంచెం వేయించుకున్నాము. మనకి బుడగల్లాగా వచ్చేస్తాయి కదా ద్రాక్ష కూడా బాగా.
ద్రాక్ష కూడా వేగింది. ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకున్నాము. కొబ్బరి కూడా కొంచెం వేయించుకున్నాము నూనెలో. మంటను మీడియంలోనే ఉంచుకొని వేయించుకోండి. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా పక్కకు పెట్టేద్దాం ఇవి కూడా. దీనికి నాలుగింతలు వేస్తున్నాను పాలు. హాఫ్ లీటర్ పడతాయి. ఈ పాలను కూడా వేడి చేసుకున్నాం బాగా. మంటను హైలో పెట్టుకొని దగ్గరుండి వేడి చేద్దాము పాలని. అంతలోగా ఈ పెసరబ్యాళ్ళు ఉన్నాయి కదా, పెసరబ్యాళ్ళను ఒకసారి కడిగి ఉంచుకున్నాము. పాలు తూడుతున్నాయి కదా, ఇప్పుడు నేను పెసరబ్యాళ్ళను కూడా వేసేసాను. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. పెసరబ్యాళ్ళను కూడా వేసినాను చూడండి. పెసరబ్యాళ్ళను వేసేసినాను. మంటను ఇప్పుడు మీడియంలో ఉంచుకొని ఇంకా నిదానంగా ఇట్లా పక్కన ఇది కడుతుంటుంది కదా మీగడ, ఆ మీగడని ఇట్లా అనుకుంటే నిదానంగా కలుపుకోండి మధ్య మధ్యలో. మంటను మీడియంలో ఉంచి ఉడికించుకోండి, లేదంటే ప్రతిసారి పొంగిపోతూనే ఉంటుంది మనకు. ఇంకా ఇట్లా మధ్య మధ్యలో కలుపుతుండాలా, లేదంటే మీగడ ఇట్లా కడుతుంటుంది. మరి మీగడ కడితే కూడా బాగుండదు, అంతా పలుకులు పలుకులు అనిపిస్తుంటుంది మనకు. ఇంకా కొంచెం సేపు ఉడికినాయంటే సరిపోతుంది. మంటను మీడియంలో ఉంచి ఉడికించుకోండి. ఇంకా బాగా ఉడికినాయి ఇవి. ఇంకా బెల్లాన్ని కూడా కరిగించుకున్నాము. మనము అటుకులు ఒక కప్పు, పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకున్నాము కదా, బెల్లము 1.5 తీసుకోవాలా. 1.5 తీసుకుంటేనే మనకి స్వీట్గా వచ్చేది, లేదంటేనే స్వీట్గా రాదు. అందుకు 1.5 కప్పు తీసుకున్నాను నేను, ఆల్రెడీ దంచి పెట్టినాను. దీంట్లోకి కొన్ని నీళ్ళు వేసుకొని కొంచెం బెల్లాన్ని కూడా ఉడికించుకున్నాము. ఇంకా బెల్లం కూడా బాగా కరిగిపోయింది, ఉడకబట్టింది. బుడగలు వస్తాయి కదా, ఆ బుడగలు వచ్చేంత వరకు ఉడికించుకున్నాము. ఈ అటుకులు వేయించి పెట్టుకున్నాము కదా, ఈ అటుకులను కూడా ఒకసారి కడిగి ఇంకా బాగా ఉడికిపోయినాయి. బ్యాళ్ళంతా మెత్తగా అయిపోయినాయి చూడండి, మెత్తగా అయినాయి. ఈ బ్యాళ్ళలోకి వేసేద్దాం. ఇంకా నీళ్ళల్లో బాగా కడిగిన అటుకులను కూడా వేసేద్దాం. ఇంకా బాగా పిండి వేసుకోండి.
ఇంకా అన్నీ బాగా కలిపి నిదానంగా ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు atukula payasam రెడీ అవుతుంది. అందులోకి బెల్లం కూడా ఉడుకుతుంది బాగా. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నాము. బాగా ఉడుకుతుంది. ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. కొంచెం ఉడికినాక అటుకులు మనము ఈ బెల్లం పానకం కూడా వేసేద్దాము. ఒక 2 నిమిషాలు ఒకటి ఉడికించుకున్నాము. ఇంకా దగ్గర పడింది. ఇప్పుడు యాలక్కల పొడి మనం వేయించి పెట్టుకున్నాం కదా, గోడంబి, ద్రాక్ష, బాదాము అన్నీ ఇవన్నీ కూడా వేసేద్దాము. అన్నీ బాగా కలుపుకున్నాము. ఇంకా ఇవి కూడా కొంచెం ఉడికితే బాగుంటుంది. ఈ బాదం అన్నీ వేసినాము కదా, కొంచెం ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అటుకులు కూడా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఈ బెల్లం పానకం కూడా వేసేద్దాము. పానకం కూడా వేసేద్దాము. కొంచెం నెయ్యి వేసుకున్నాము మనము, నెయ్యి వేసుకోలేదు, ఇంకా కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ మనం వేయించేటప్పుడు వేసినాం కదా. ఇంకా ఒక 2 నిమిషాలు ఉడికినాయంటే అయిపోతుంది. కృష్ణయ్యకి ఇష్టమైన atukula payasam. కొంచెం చక్కెర వేసినారంటే కూడా చాలా టేస్ట్ వస్తుంది. మనం పాలను ఎప్పుడప్పుడు ఇట్లా అనుకుంటా ఉంటే మనకు ఈ అంచులకు ఉన్నదంతా దాంట్లో పోయి చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ కూడా, మీగడ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దాం. ఇంకా చూడండి, చాలా ఇంత ఉంటే చాలు మనకు. ఈ అటుకులు కూడా ఇంకా నిదానంగా దగ్గరికి అవుతాయి, ఉడికినాయి బాగా. ఇంకా ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇంకా కృష్ణయ్యకి పెడదాము పాయసము, atukula payasam సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇంకా మనకి దగ్గరకు అయ్యే కొద్దీ, వేడి చల్లారే కొద్దీ, బాగా దగ్గరకు అయ్యే కొద్దీ గట్టిగా అవుతుంది. చాలా ఇంత ఉంటే. ఇప్పుడు ఇంకా కృష్ణయ్యకి పెట్టుకున్నాము. అటుకులు మనం వేయించుకున్నామంటేనా తొందరగా మెత్తగా కూడా కాదు, బాగుంటుంది. చూసినారు కదండి అటుకుల పాయసము నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.